ములుగు జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలోని బుట్టారం, ఎల్షెట్టిపల్లి గ్రామాల మధ్య ఉన్న రోడ్డు హై లెవెల్ వంతెన నిర్మాణానికి పదకొండు కోట్ల రూపాయలతో పంచాయతీరాజ్ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ప్రతిసారి వరదల వల్ల జంపన్నవాగు పొంగడంతో ఎల్షెట్టిపల్లి గ్రామానికి రోడ్డు నిర్మాణం సరిగా లేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఐదు కోట్ల రూపాయల వ్యయంతో బ్రిడ్జి, ఏడు కోట్ల రూపాయల వ్యయంతో రహదారి నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఎవరు తొందరగా చేయించండి, ఓపెనింగ్ చేసి పడేస్తే ఏం కాదు.
చేస్తాను, రెడీ ఉన్నది. ఇందులో ఫారెస్ట్ వాళ్ళు ఆగింది మేడం, లేకపోతే ముందే
అది ఆ రివిట్మెంట్ కూడా చేయదు, లేకుంటే ఊర్లకు ఊర్లో దారి మొత్తం కొట్టుకుపోతుంది. నేను చెప్తే ఇవ్వాలి ఆయన డిఎఫ్ఓ కూడా.
లేకపోతే రిటర్నింగ్ వాళ్ళు కట్టాలి.
అదే అది ఎట్లా మరి అది లేదు.
లే- దీంట్లో లేదు మేడం, వేరే ప్రొవిజన్ ఏమన్నా ఇస్తే.
మీరు ఫస్ట్ అప్రోచ్ చేయండి అమ్మా. రిటర్నింగ్ వాళ్ళకి ఎంత టైం పడుతుంది? ఫస్ట్ అప్రోచ్ క్లియరెన్స్ తీసుకో. ఆహా, అది మొత్తం దారే లోపలి పోతుంది, గోదావరిలో పోతుంది. ఈ కట్టి కూడా వేస్ట్.
అది వాగు పోసుకుంటూ వస్తుంది మేడం.
అదే
దానికి ఉంది మేడం ప్రొవిజన్స్.
ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు మనం నెక్స్ట్ సారి తీసుకోవాలి.
కట్టిన వేస్ట్ ఇప్పుడు మన పైసలు వృధా అయిపోతాయి. మళ్ళీ బాగా వస్తే మొత్తం కొట్టుకుపోతుంది.
మీడియా సోదరులు వచ్చారా ఒకసారి మాట్లాడాలి. వారు లేక ఇప్పుడు ఇలాంటి మరి వృద్ధాశ్రమాలు అవసరం పడుతున్నాయి. ఇది నిజంగా కూడా మాకు బాధాకరం. ఇట్లాంటి ఆశ్రమాలు నిర్మించుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే బిడ్డను తల్లి తన ఒడిలో పెంచి పెద్ద చేసిన తర్వాత ఆ కొడుకులు బిడ్డలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి వాళ్ళను మనము హక్కున చేర్చుకొని మన ఆశ్రమాల ద్వారా ఆశ్రయం ఇచ్చి వాళ్ళకు ఒక కమ్యూనిటీ లాగా అందరు ఒక పది మంది ఒక దగ్గర ఉంటే ఒంటరి వృద్ధులు ఒంటరి ముసలి వాళ్ళు అనేటువంటి భావన లేకుండా మేము కూడా ఇక్కడ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేయడం కోసము ప్రప్రథమంగా మన మండలంలో, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో ఈ యొక్క మరి పెద్దవాళ్ళ కోసం, ఏజ్డ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళ కోసం ఓల్డ్ ఏజ్ ఆశ్రమాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇది మంచి సౌకర్యాలతోటి ఒక స్కూల్ను మనం ఎట్లా నిర్మించుకుంటామో మరి పిల్లలతో సమానం పెద్దవాళ్ళు. పిల్లలకు తెలిసి తెలియక ఎట్లుంటారో ఏజ్ పెద్దరిక అంటే ఏజ్ పడుతుంటే వయసు పడుతుంటే వాళ్ళు కూడా చిన్న పిల్లలతో సమానం. ప్రతి పని ఎవరి మీదనో ఒకరి మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో తల్లిదండ్రులను దూరం అయ్యి అంటే పిల్లలు దూరం అయ్యి మనవలు మనవరాలు చూడలేక చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండకూడదని వాళ్ళని హక్కున చేర్చుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వంగా మన మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున అదే విధంగా కలెక్టరేట్ నుండి మేమందరం అనుకొని ఈ యొక్క తొంభై లక్షలతోటి ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మిస్తున్నాం.
చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతాం. ఎవరున్నా కూడా వాళ్ళను వచ్చి కలుసుకోవడానికి, వారికి ఏమన్నా మంచి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కూడా వాళ్ళు ఎవరైనా బర్త్డేలు లేదా మంచి రోజులు జరుపుకోవడానికి కూడా అమ్మ నాన్న లాగా చూసుకోవడానికి ఒక వేదిక కూడా అనుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం, మీరు అందరు కూడా ఆశీర్వదిస్తారని, అదేవిధంగా ఇనిషియేట్ తీసుకున్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా డిడబ్ల్యూ గారు, అందరికి కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర ప్రజాప్రతినిధులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులందరికీ, కలెక్టరు, అడిషనల్ కలెక్టరు, మరి పత్రికా మీడియా సోదరులకు, మా మహిళా సంఘాల సోదరిమణులకు, అదేవిధంగా మా పెద్దలకు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా సర్పంచ్ మన సూర్యనారాయణ గారికి, ఇంకా ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
మూర్తోస్తు గంధద్వారాం దృష్టాంగరీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపకైరస్యం కస్తూరిం కోవిదం విహారిజాం సర్వమంగళ విగ్రహాయ సమస్త పరివారాయ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి కామశ్చం పురుషం జగదు
డబ్బా పెడితే అయిపోతుంది.
ఆ!
అభిప్రదగ్న ఆదిత్యా మా పరిపాతయ
ఆమె సల్లగుండాలే. ఆ!
అప్పుడు మంది బాగా బోర్డు పైసలు బోర్డుకి ఎవరు ఒక్కటి ఇక్కడ రూపాయి తీసుకోకుండా చేసింది.
సత్యం ముహూర్తస్య ముహూర్ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాం ధ్రువంతే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారేతాం ధ్రువంతే సదా ఆపదాం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
అందరు
అగ్రత పురుషశైవా పార్థశ్చ మహావరాహ ఏకాంకా చీర జాగ్రత్త.
కొంచెం అటు అమ్మ కొద్దిగా అట్లా జరుగుతుంది, మీరు కూడా అందరు వస్తారు. ఈరోజు మరి తొంభై ఐదు లక్షల
ఈజీగా అవుతున్నాయి మేడం. కానీ ఇక్కడ కావాలి.
రవి రండి. ఇక్కడ ఏదున్నా నాకు చెప్పండి, నేను కదిలిస్తా ఫాస్ట్.
కార్యదర్శి గారు కొట్టండి.
మన రోడ్ల కంటే ఫస్ట్ గేట్లు.
కార్యదర్శి
మేడం.
అందుకని
చింతగూడు చింతగూడు ఇంటర్నల్ రోడ్స్, ఊర్లో ఉన్న రోడ్లు డెబ్బై మీటర్ల తేడా ఉంది.
ఏమన్నా పండు విలేజ్ షిఫ్ట్ చేయాలి కొద్దిగా ఆడ నుంచి అటు. నేను కూడా మూడేళ్ళు
విలేజ్ లో శాంక్షన్ రోడ్లు
కిషోర్ ఈగారు
రండి, విలేకరులను కూడా ఒకటి కొట్టుకోవాలి.
మన బాబు ఈగారు ఈగారు
కోఆపరేషన్ మెంబర్ హోదాలో కొట్టాలి.
సేమ్ సార్
ముందుకు పెద్ద మనుషులు
సార్ ఎంఆర్ గారు సార్.
ఉన్నాయి కదా, కొట్టండి.
అన్నా.